శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. దీని తర్వాత మీరు నాకు ఇచ్చినటువంటి పాట చాలా గొప్ప పాటే. ఎందుకనంటే ఈ పాట తిన్నగా ఏదో ఆ వైభవాన్ని కీర్తించడం అన్నదే కాకుండా చలనచిత్రంలో సన్నివేశం ఎక్కడో ఏదో దేశంలో పుట్టినటువంటి ఒక అమ్మాయి ఈ దేశానికి వచ్చి ప్రత్యేకించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగువారి ఇంటికి కోడలుగా వచ్చి ఆమె ఇక్కడ ఉన్నటువంటి నదులు, ఇక్కడ ఉన్న పట్టణాలు, ఇక్కడ చారిత్ర చారిత్రక వైభవం, ఇక్కడ ఉన్న సంస్కృతి, దీని మీద ఉన్న అనురక్తితో ప్రవర్తించడం ఆ నాయిక యొక్క సహృదయాన్ని చెప్తుంది. ఆమె విదేశస్తురాలైనా ఆమెకి నిజానికి మన దేశం మీద మ ప్రత్యేకించి తెలుగు రాష్ట్రంలో తెలుగు ప్రజల యొక్క కళలు, వాళ్ళ సంస్కృతి మీద ఆమెకు ఉన్న అభిరుచిని తెలియచేస్తుంది. నాయకుడు నాయికని వివిధ నదులలో స్నానానికి తీసుకెళ్ళినట్టు, ఏదో పవిత్ర స్నానానికి వెళ్ళి ఈ నదుల్లో స్నానం చేశామని చేస్తారు కదా, నదులలో స్నానానికి తీసుకెళ్ళినట్టుగా ఆమె స్నానం చేస్తున్నట్టుగా, ఆయన పుణ్యస్నానం చేస్తున్నట్టుగా చేస్తూనే అసలు ఆ నది, ఆ నదీ తీరంలో ఉన్నటువంటి నగరాల యొక్క వైభవాన్ని చెప్తున్నట్టుగా పాటని అంత అందంగా అట్లా వ్రాయడం చాలా గొప్ప విషయం. ఇది విచిత్ర కుటుంబం అన్న చలనచిత్రం కోసమని సి నారాయణ రెడ్డి గారు రచించారు. ఆడవే జలకమ్ములు ఆడవే అని ప్రఖ్యాతి చెందింది ఈ పాట. రష్యాలో పుట్టి భారతావనిలో మిట్టి. ఆ కథానాయిక ఎక్కడో రష్యాలో పుట్టింది, భారతదేశంలో మిట్టింది. ఇక్కడ ఉన్నటువంటి పిల్లవాడిని వివాహం చేసుకుంది. తెలుగువారి కోడలివై, ప్రత్యేకించి ఆ పిల్లవాడు ఏ రాష్ట్రంలో పెరిగినవాడు, ఏ భాషకి ఏ సంస్కృతికి చెందినవాడు అంటే తెలుగు భాష, తెలుగు రాష్ట్రం. కాబట్టి తెలుగువారి కోడలివై వలపులకు జాజిమల్లే, ఆయన వరకు ఆయనకే అంత సంతోషంగా పిలవడం ఆశ్చర్యకరమైన విషయము కాదు, అది సంతోషించవలసిన విషయమే. ఆడవే జలకమ్ములాడవే, ఆమెని నదిలో స్నానం చేయమని చెప్తున్నాడు. జలకమ్ములాడవే కలహంసలాగా జలకన్యలాగా. కలహంసలాగా అంటే ఆయనకి ఆమె పట్ల ఉన్నటువంటి ఆరాధనా భావం. కలహంస అని ఎప్పుడు పిలుస్తారంటే ధూమ్రవర్ణంలో కాళ్ళు, రెక్కలు, ముక్కు అన్నీ ఉన్న హంస ఏది ఉంటుందో అది సర్వోత్కృష్టమని, దాన్ని రాజహంస అని పిలుస్తారు. కలహంసలాగా అంటే అటువంటి ధూమ్రవర్ణం కలిగినటువంటి కాళ్ళు, రెక్కలు, ముక్కు కలిగిన రాజహంస వంటిదానా ఓ కలహంసలాగా జలకన్యలాగా నువ్వు ఆడవే జలకమ్ములాడవే, ఈ నదీ నీళ్లలో స్నానం చెయ్యి అంటూ గోదావరి నదిలో స్నానం చేసేటప్పుడు ఆయన చెప్పిన మాట, ఆదికవి నన్నయ్య అవతరించిన నేల. అంటే ఎంత గౌరవంతో మాట్లాడారో నన్నయ్య గారి మీద. నన్నయ్య గారిని భగవంతుని యొక్క అవతారములు ఎట్లా ఉంటాయో అట్లా అవతారంగా పోల్చారు. ఎందుకంటే భగవంతుని అవతారాల్లో కూడా కళావతారములని కొన్ని అవతారాలు ఉంటాయి. ఆ కళావతారములు దేని కొరకు వస్తాయంటే అవి రాక్షస సంహారం చెయ్యవు, అవి యుద్ధం చెయ్యవు. అవి మానవాళికి అంతటికీ కూడా జ్ఞానాన్ని ఇవ్వడానికి ఏది అవసరమో అటువంటిది ఇస్తాయి. వ్యాసుడు కళావతారంలో ప్రధానుడు. ఆయన పద్దెనిమిది పురాణాలు ఇచ్చాడు, పంచమవేదమైన భారతం ఇచ్చాడు, వేద విభాగం చేశాడు. ఆయనని అవతారం అంటారు, వ్యాసావతారం అంటారు. అట్లా సి నారాయణ రెడ్డి గారు నన్నయ్య గారికి ఎంత పెద్ద పీట వేసి ఎంత గౌరవించి మాట్లాడారంటే, ఆదికవి నన్నయ్య అవతరించిన నేల, ఆయన పుట్టిన భూమి అన్న అర్థము రావచ్చు, ఆయన ఇక్కడ అవతరించినటువంటి నేల. ఆయన రాబట్టి కదూ అసలు భారతం ఆంధ్రీకరింపబడడం అన్నది ప్రారంభమైంది. తెలుగు భారతి అందియలు పలికే ఈ నేల. తెలుగు భారతి, హిందీ భారతి అని ఉండవు, కానీ తెలుగు భారతి అంటే కవి యొక్క హృదయం ఏమిటంటే అక్కడ తెలుగు భాషకి అంత గౌరవం వచ్చేటట్టుగా అంత సాహిత్యం వస్తే అందులో అది తీసుకొచ్చినటువంటి గొప్ప గొప్ప కవులు ఎవరున్నారని లెక్క పెట్టవలసి వస్తే మొదటి కవి పుట్టినటువంటి ప్రదేశం అది, కవి యొక్క పవిత్రమైనటువంటి హృదయం. అందుకని తెలుగు భారతి అందియలు పలికే ఈ నేల. తెలుగు సాహిత్యంలో అంత గొప్ప గొప్ప కావ్యాలు, పురాణాలు ఎన్నో వచ్చాయి. ఆ తెలుగు భాషలో వచ్చినటువంటి సాహిత్యం తెలుగు భారతి అయితే ఆవిడ పాదములకు పెట్టుకున్న మంజీరముల శబ్దము మొదట వినపడిన భూమి అదిగో ఆ పక్కనున్న రాజమహేంద్రవరం. అటువంటి గోదావరి. ఈ గోదావరి నీళ్లు తాగే నన్నయ్య గారు భారతాన్ని ఆంధ్రీకరించారు. ఎందుకనంటే ప్రాణములు నిలబెట్టేది ఏది అంటే నీరు. ఆ నీరు తాగితే ప్రాణములు నిలబడితే కదూ ఏదైనా సత్కర్మ చేయడం. ఆయన భారతాన్ని ఆంధ్రీకరించారు అంటే గోదావరి నీటిని తాగబట్టి. ఆ నీటికి అంత శక్తి ఉంది, అంత సరస్వతీ కటాక్షం ఇవ్వగలిగిన నీరని చెప్పడానికి ఆంధ్ర సంస్కృతికి తీయని క్షీరధారలై జీవకళలకు గోదావరి తరంగాల ఆడవే జలకమ్ములాడవే. ఎక్కడ స్నానం చేస్తావంటే ఆంధ్ర సంస్కృతికి తీయని క్షీరధారలై.
సంస్కృతి యందు సాహిత్యం ఉంటుంది, సంగీతం ఉంటుంది, నాటకాలు ఉంటాయి, నృత్యం ఉంటుంది, శిల్పం ఉంటుంది. ఇవన్నీ కలిస్తే సంస్కృతి. తెలుగు సంస్కృతి అంటాం. మన కూచిపూడి నృత్యం, మన తెలుగునాట లలిత సంగీతం, తెలుగునాట పద్యాలు, తెలుగులో గద్య, తెలుగులో చిన్న కథలు, ఇదంతా కూడా ఆ ఆంధ్ర సంస్కృతి. ఇక్కడ అమరశిల్పి జక్కన, ఇక్కడ చెక్కినటువంటి శిల్పాలు, ఇక్కడ ఉన్న దేవాలయాలు, అక్కడ లేపాక్షి, ఒక్క స్తంభం మీద దేవాలయం అంతా నిలబడి ఉంది. కానీ ఆ స్తంభం నేల మీద నిలబడి ఉండదు. మీరు కింద ఏదైనా ఓ అట్ట ముక్కని తోస్తే ఆ స్తంభం కిందకి వెళ్ళిపోతుంది. అంటే అది గాలిలో వేలాడుతుంటుంది, కానీ దేవాలయం అంతా స్తంభం మీద ఆధారపడి ఉంటుంది. బ్రిటిష్ వాళ్ళు అది చూసి ఆశ్చర్యపోయి ఇలా ఎలా కట్టగలరు దేవాలయాన్నని స్తంభం కొద్దిగా కదుపుదామని కొద్దిగా కదపడానికి ప్రయత్నం చేశారు. దేవాలయం అంతా కదిలింది. అంటే అసలు ఇంకా విజ్ఞాన శాస్త్రం కన్నులు తెరవని రోజులలో అంత గొప్ప గొప్ప నిర్మాణాలు ఏర్పడినటువంటి దేశం ఈ దేశం. అంత గొప్ప సంస్కృతి కలిగినటువంటి దేశం, అంత గొప్ప తెలుగు భాష. అటువంటి ఆంధ్ర సంస్కృతికి తీయని క్షీరధారలై పాలు పోషకం. భోజనం చేయకపోయినా పర్వాలేదు, పాలు తాగేశారనుకోండి సమీకృత ఆహారం, అన్నీ తిన్నట్టే. ఆంధ్ర సంస్కృతికి తీయని క్షీరధార అయినటువంటి జీవకళలు అంత గొప్పగా మనిషిని నిలబెట్టగలిగినటువంటివి, ఇంకిపోనివి జీవకళలు అంటారు. జీవనది గోదావరి, అందులోంచి వచ్చిన కళలు జీవకళలు. ఎంత గొప్ప మాటో శ్రీనారాయణ రెడ్డి గారిది. ఆ కళ ఇంకిపోదు. జీవకళలకు గోదావరి తరంగాల, అటువంటి ఈ గోదావరి తరంగాల్లో స్నానం చెయ్యవా? నిజంగా ఇది వింటుంటే, ఇది చెప్తుంటే సాయంకాలం ఒక్కసారి రాజమండ్రి వెళ్ళిపోయి ఆ గోదావరిలో స్నానం చేయాలనిపిస్తుంది. లేకపోతే ఎంత పెద్ద మాట అండి. ఆంధ్ర సంస్కృతికి తీయని క్షీరధారలై జీవకళలకు గోదావరి తరంగాల. జీవకళ అంటే ఇంకళం అన్న మాట ఉండదు, ఇంకా అలా వెడుతూనే ఉంటుంది. ఎందుకనంటే శతక సాహిత్యం అని ఆంధ్రదేశంలో చాలా ప్రఖ్యాతి. ఏదో ఒక విషయం మీద వంద పద్యాలు వ్రాయడం. ఆ శతక సాహిత్యానికి మొట్టమొదట ప్రారంభం ఎక్కడా అంటే గోదావరి నది నీళ్లు తాగి నన్నయ్య గారే ప్రారంభం చేశారు. ఆదిపర్వంలో బహువనపాదపబ్ధికుల పర్వత పూర్ణ సరస్సరస్వతీ సహిత మహామహీభరమజస్ర సహస్ర ఫణాళి దాల్చి దుస్సహతరమూర్తికిం జలధిశాయికి బాయక శయ్యి అయిన యహిపతి దుష్కృతాంతకుడనంతుడు మాకు ప్రసన్నుడయ్యడున్. చివరకొచ్చేటప్పటికి ప్రసన్నుడయ్యడున్. శతక సాహిత్యం అక్కడ మొదలైంది నన్నయ్య గారిని చూసి. అట్లాగే తక్ష మళ్ళీ వాసుకి గురించి చెప్తే అరిది తపో విభూతి యమరారుల బాధల నందకుండగా ఉరగుల నెల్లగాచిన అమ్మహోరక నాయకుండు ఆనమత్సురాసుర మకుటాగ్ర రత్నరుచి శోభిత పాదునక ద్రినందనేశ్వరునకు భూషణంబైన వాసుకి మాకు ప్రసన్నుడయ్యడున్ ప్రసన్నుడయ్యడున్ అన్న మకుటంతో రాశారు ఆ సర్పములను గురించినటువంటి ఆ స్తుతి శ్లోకాలు, ఆ పద్యాలు. అక్కడ నుంచి శతక సాహిత్యం బయలుదేరింది. అక్కడ మొదలైంది జీవనది నీళ్లు తాగి మొదలైన జీవకళ శతక సాహిత్యం అలా ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఇన్ని శతకాలు వస్తూనే ఉన్నాయి, అద్భుతమైన శతకాలు ఎన్ని వచ్చాయో. కాబట్టి జీవకళలకు గోదావరి తరంగాల, అంత గొప్ప తరంగాలు ఇవి. అటువంటి నీళ్లు ఇవేం మామూలు నీళ్లు కావు. గోదావరి నీళ్ళంటే అందులో మునగడం అంటే పెట్టి పుట్టాలి. కాబట్టి అటువంటి జీవకళలకు గోదావరి తరంగాల ఆడవే జలకమ్ములాడవే. ఏదో మునిగి లేచిపోయి స్నానం అయిపోయింది అని కాదు, హాయిగా ఆడుకో, సంతోషించు. ఎందుకనంటే ఎంత పెద్దవాళ్ళు అవనివ్వండి, నీళ్ళల్లో దిగితే ఇంకా కాసేపు ఆ నీళ్ళల్లో అలా ఏదో ఆడుకోవాలని స్నానం చేయాలని అనిపిస్తుంది. అందుకని ఆయన మొట్టమొదటిసారి కదూ ఆమె విదేశాల నుంచి వచ్చి ఇక్కడ ఉన్న ఈ నదుల్లో, ఇంత పవిత్రమైన నదుల్లో, అందులో ఆ కళల పట్ల అనురక్తి కలిగిన పిల్ల, ఆమె అది విని ఎంత ఆనందపడిపోయి అలా అందులో పరవశిస్తూ స్నానం చేస్తుందో. అందుకని ఆడవే జలకమ్ములాడవే అంటూ గోదావరిని దాటి కృష్ణానదికి వెళ్ళారు. వెడితే నాగార్జునుని బోధనలు ఫలించిన చోట, బౌద్ధమత వృక్షంబు పల్లవించిన చోట. నాగార్జునుని బోధనలు, బౌద్ధమతంలో ఆయన ఒక గొప్ప ఆచార్యుడు, ఆయన బోధనలు ఫలించినటువంటి ప్రదేశం. ఎందుకనంటే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కడుతున్నప్పుడు బౌద్ధానికి సంబంధించినవి ఎన్నో వస్తువులు అక్కడ దొరికాయి. దొరికినప్పుడు అందులో బౌద్ధుడి యొక్క బుద్ధుని యొక్క ఒక చిన్న దంతం, ఆయన చెవి పోగు కూడా లభించాయని వాటిని కూడా తీసి జాగ్రత్తగా పక్కన మ్యూజియంలో భద్రపరిచారు. భద్రపరిచి నాగార్జున సాగర్ ఆనకట్ట కట్టారు. భారతదేశంలో మొట్టమొదటిసారి రాతితో కట్టినటువంటి ఆనకట్ట నాగార్జున సాగర్ ఆనకట్ట. అంత గొప్ప ఆనకట్ట అక్కడ నాగార్జునుని బోధలు బోధనలు ఫలించిన చోట, బౌద్ధమత వృక్షంబు పల్లవించిన చోట. బౌద్ధమతం ఒక మహావృక్షమైతే అది అసలు మొట్టమొదట పల్లవించినది, పుట్టినది ఇక్కడే. ఈ కృష్ణానది నీటిని తాగి ఈ పవిత్ర ప్రదేశంలోనే ప్రారంభమైంది. బుద్ధం శరణం గచ్ఛామి బౌద్ధమతానికి సంబంధించినటువంటి నినాదం. ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, కృష్ణవేణి తరంగిణి జాలిగుండెయై సాగరమ్మై రూపు సవరించుకొను వేళ. ఎంత అందమైన మాటలు పడ్డాయో సి నారాయణ రెడ్డి గారికి మహానుభావుడు.
కృష్ణవేణి తరంగిణి, తరంగిణి అంటే నది, తరంగములతో కూడుకున్నది. ఆ కృష్ణవేణి సాగరమ్మైరు జాలిగుండెయై సాగరమ్మై రూపు సవరించుకొను వేళ ఆమె సాగర సంగమం చెందుతోంది, సముద్రుడితో కలిసిపోతోంది హంసలదీవి దగ్గర, సంగమేశ్వరం దగ్గర. ఆ కలిసిపోయినప్పుడు ఏమవుతుంది అంటే రూపు సవరించుకొని వేళ ఇక నది కనపడదు, ఇక సముద్రంలో కలిసిపోతుంది. ఇక సముద్రం అంటారంతే, ఇక నది ఉండదు, ఈ నీటి రుచి ఉండదు, ఆ నీరే ఉప్పగా ఉంటుంది. అయితే జాలిగుండే ఎందుకు? కృష్ణానది అక్కడికి వెళ్ళేటప్పటికీ సంతోషించాలి కదా, భర్తృ సమాగమం. చిట్ట చివరి ప్రయోజనం ఏమిటి? ఆయనతో కలిసిపోవడమే. అట్లా సాగర సంగమం చెందుతూ ఈ దిగులెందుకు, జాలిగుండెందుకు అంటేట, నేను ఎక్కడో నాసికాత్రయంబక్ల అక్కడెక్కడో పుట్టి మహాబలేశ్వరం దగ్గర ప్రవహించి వస్తూ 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 ఎన్ని చోట్లో పంటలు పండడానికి, ప్రజలు సుఖంగా ఉండడానికి కారణమయ్యాను. మీ అందరూ నా నీళ్లు తాగారు, మీ అందరూ పంటలు పండించుకున్నారు, మీ అందరూ నా వల్ల బతికారు, మీ అందరూ నా బిడ్డలు. కానీ ఇక పైన నేను మీకు పనికి రాకుండా పోతున్నానే, సముద్రంలో కలిసిపోతే ఎలా పనికి వస్తుంది హా? అందుకని జాలి గుండె అయి. కానీ మరి కలిసిపోవడం ఎందుకు అంటే స్త్రీ తరంగిణి, అది ఆమెకి తప్పదు, కలిసిపోవాలి. సముద్రుణ్ణి చేరిపోయినప్పుడే పూర్ణత్వం. కాబట్టి ఆ పూర్ణత్వాన్ని అంగీకరించాలి. కానీ అయ్యో ఇంక నేను వీళ్ళకి ఉపయుక్తం కాలేకపోతున్నానే అన్న బాధ, ఆ బాధ చేత జాలిగుండెయ్యి సాగరమ్మై రూపు సవరించుకొని వేళ, రూపు సవరించేసుకుంటుందట, మార్చేసుకుంటుందట సముద్రంగా వేళ. అటువంటి కృష్ణమ్మలో ఆడవే జలకమ్ములాడవే, ఆ కృష్ణానదిలో స్నానం చెయ్యి. ఆ నదీ వైభవాన్ని చెప్పడం, సాగర సంగమాన్ని చెప్పడం, ఆ పక్కన ఉన్నటువంటి క్షేత్ర వైభవాన్ని చెప్పడం, ఆనకట్టని గుర్తు చేయడం ఎంత గొప్ప విషయం. అయిపోయింది, గోదావరి స్నానం అయిపోయింది, కృష్ణానది స్నానం అయిపోయింది, తుంగభద్ర స్నానానికి వెళ్ళారు. అక్కడ నాయకుడు చెప్తున్నాడు, కత్తులను ఘంటములు కదను త్రొక్కినవిచట. ఈ ప్రాంతంలో, ఈ విజయనగర రాజ్యంలో గొప్పతనం ఏమిటో తెలుసా? కత్తులు ఘంటములు రెండూ కూడా కదను తొక్కాయి. కత్తులతో అలా యుద్ధాలు చేశారు, విజయనగర సామ్రాజ్యం అలా వ్యాప్తి చెందింది. ఘంటాలు అంత గొప్పగా కవనం, అన్ని గ్రంథాలు వచ్చాయి. మనుచరిత్ర, వసుచరిత్ర, శ్రీకాళహస్తి, శతకం, శ్రీకాళహస్తి మహాత్మ్యం, ఎన్ని అద్భుతమైన గ్రంథాలు అష్టదిగ్గజాలు వ్రాసి ఇతర కవులు. ఆ సాహిత్యానికి అదో లోతైన ప్రదేశం, నదిలో మధ్యప్రదేశం. అంత గొప్పగా సాహిత్యం వచ్చినటువంటి చోటు, అంత గొప్పగా యుద్ధాలు జరిగి సామ్రాజ్యం విస్తరించినటువంటి కాలం. కాబట్టి కత్తులను ఘంటములు కదను త్రొక్కిన విచట అంగళ్ళ రతనాలు అమ్మినారిట ఇచట. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? అంగడిలో సరుకులు అమ్ముతారు, బియ్యం అమ్ముతారు, బెల్లం అమ్ముతారు, పువ్వులు అమ్ముతారు, పళ్ళు అమ్ముతారు. అక్కడ రత్నాలు అమ్మేవారు. రత్నాలు పావుషేరు అర్ధషేరు అని చెప్పి రత్నాలు అంగడులలో అమ్మిన ప్రదేశం. ఇప్పటికీ మీరు హంపి విజయనగరం పెడితే ఆ తుంగభద్రా నది ఉన్న ప్రదేశానికి యువతల వైపు నడిచి వెడుతుంటే అంగళ్ళు కనపడతాయి. ఇప్పటికీ చెప్తారు అక్కడ, ఇదిగో ఈ అంగళ్ళల్లోనే రత్నాలు అమ్మారు అని చెప్తారు. అంగళ్ళ రతనాలు అమ్మినారట ఇచట నాటి రాయల పేరు నేటికిని తలపోయు తుంగభద్రా నది తోయమాలికలందు ఆడవే జలకమ్ములాడవే. ఆ తుంగభద్రా నది రాయలవారి కోట పక్క నుంచే ప్రవహించి వెళ్ళిపోతుంటుంది. ఆ రాయలవారి కోట పక్కన వెళ్ళిపోతున్న తుంగభద్రట అక్కడ దాకా వచ్చి నాటి రాయల పేరు నేటికిని తలపోయి. ఒకప్పుడు ఇక్కడ కృష్ణదేవరాయల వారు ఉండేవారు. సాహితీ సమరాంగణ సార్వభౌముడు, లలిత కళాప్రియుడు, కవి పండిత పోషకుడు, విద్వత్కవి, ఆముక్తమాల్యద రచయిత, అంతటి మహానుభావుడు ఇక్కడ ఇవన్నీ ఈ అంగళ్ళల్లో రత్నాలు అమ్మేవారు. రాజ్యం అంతా ఎక్కడ చూసినా సంతోషమే, అట్లా ఉన్నటువంటి రాజ్యం అని రాయలవారిని తలుచుకుని పొంగిపోతూ ఏం చేస్తారు? చాలా గౌరవమైనటువంటి వ్యక్తి అనుకోండి, పూలదండ చేత్తో పట్టుకుంటారు. ఆయనకో దండేసేద్దామని, ఆయన లేరనుకోండి అప్పుడు ఆయన విగ్రహానికైనా దండేసేద్దామని పట్టుకుంటారు. తుంగభద్రా నది నీరు ఎలా ఉందంటేట మాలికలు మాలికలుగా వెడుతోందిట. ఎందుకంటే రాయలవారి చిత్రపటం కనపడినా విగ్రహం కనపడినా వేసేద్దామా అని పూలదండ పట్టుకొని వెడుతున్న స్త్రీ ఎలా ఉంటుందో ఆ నీరు అలా తోయ మాలికలందు నీరు మాలికలుగా వెడుతోందిట. అందులో ఆడవే జలకమ్ములాడవే అంటే అటు విజయనగర సామ్రాజ్య వైభవాన్ని, ఇటు తుంగభద్రానది వైభవాన్ని ఎంత గొప్పగా ఎంత అందంగా చెప్పారు కవి. అంటే గోదావరి, కృష్ణ, తుంగభద్ర ఈ పాట కళ్ళు మూసుకుని వింటూ ఉంటే అసలు ఆ ఆదికవి నన్నయ్య తెలుగు సంస్కృతికి క్షీరధారలైనటువంటి ఆ గోదావరి నది తరంగాలు, కృష్ణానది, నాగార్జునుని యొక్క బోధలు ఫలించిన ప్రదేశం, బౌద్ధమత వృక్షంబు పల్లవించినటువంటి ప్రదేశం, అట్లాగే జాలిగుండెయై కృష్ణమ్మ సాగరమ్మై రూపు సవరించుకొను చోటు తుంగభద్రా నది, నాటి రాయల పేరు నేటికి తలపోయు తుంగభద్రా నది తోయమాలికలందు ఆడవే జలకమ్ములాడవే అంటూ అది కళ్ళు మూసుకుని వింటుంటే మనకి ఆ చారిత్రాత్మక వైభవం, ఆ నగరాలు, ఆ నదులు, వాటి గొప్పతనం జ్ఞాపకానికి వచ్చి ఎప్పుడో అప్పుడు రెండు రోజులు సెలవు పెట్టి ఇవన్నీ వదిలేసి అలా వెళ్ళి గోదావరిలో స్నానం చేసి, అక్కడి నుంచి విజయవాడ వెళ్ళి కృష్ణానదిలో స్నానం చేసి, అక్కడి నుంచి హంపి విజయనగరం వెళ్ళి ఓసారి మళ్ళీ అదంతా కోట అవన్నీ చూసి ఒక్కసారి తుంగభద్రలో స్నానం చేసి మళ్ళీ ఇంటికి వద్దాం అనిపిస్తుంది. అంత బాగా రాశారు. మన వారసత్వ వైభవాన్నంతటినీ ప్రకాశింపచేస్తూ అటువంటి సి నారాయణ రెడ్డి గారికి నమస్కారం చేస్తూ అటువంటి సంస్కృతి వారసత్వ వైభవాన్ని మనం నిలబెట్టుకునే అదృష్టం భగవంతుడు మనకి కటాక్షించుగాక. ఇంత మంచి పాట నాకు ఇచ్చిన మీకు ధన్యవాదములు. ఈ పాట వరకు స్వస్తి.